జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే గారు. వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగస్తుల ఐక్యత. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానాలను. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానాలను. చదువుల తల్లి, చదువుల తల్లి గారు, చదువుల తల్లి, చదువుల తల్లి. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి రిజర్వేషన్ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, వర్ధిల్లాలి రిజర్వేషన్ల పరిరక్షణ.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ అందరూ కలిసి కూడా ఒక క్యాలెండర్ లాంచింగ్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ మన జెడ్పీలో ఉన్న ఆ, మన స్టాచ్యూ, జ్యోతిబా ఫూలే గారి స్టాచ్యూ, నెక్స్ట్ సావిత్రిబాయి ఫూలే గారి విగ్రహంకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళ ఆశయాలను కొనసాగిద్దామన్నట్టు అందరు కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.
భారత రాజ్యాంగ ఫలాలు ప్రజలకి దక్కాలనేటువంటి లక్ష్యంతో ఏర్పాటైనటువంటి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉద్యోగుల ఐక్యత కోసం నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షల్ని ప్రజలకి తెలియజేయడానికి, ఉద్యోగుల మధ్య ఐక్యత తీసుకురావడానికి ఉద్యోగస్తులు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాలెండర్ మహనీయుల ఆలోచన విధానం డాక్టర్ జ్యోతిబా పూలేరావు, సావిత్రిబాయి పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి ఆశయాలతో ముందుకు నడుస్తున్నటువంటి ఆర్ఈఎఫ్, ఆర్పిఎస్ ఈరోజు నిజంగా భారతదేశంలో సామాజిక న్యాయం అనేటువంటిది ఎక్కడ ఉంది అనేటువంటిది ఒక ప్రశ్న ప్రతి భారతీయుని ప్రశ్నిస్తూ ఉంది. ఎవరు అధికారంలో ఉంటే వారు రాజ్యాంగ హక్కుల్ని, భారత లౌకికవాద స్ఫూర్తిని మంటగలుపుతూ రాజ్యాంగ ఫలాలు దక్కాల్సినటువంటి ప్రజలు ఈరోజు ప్రతి రంగంలోనూ దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలుగా భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా ఉంటాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతుంది. దాని ఫలితంగా రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లకు ఉనికికే ప్రమాదం ఏర్పడింది. చాలామంది గొప్ప గొప్ప నేతలు ఈ మధ్య మాట్లాడుతూ ఉంటారు, రిజర్వేషన్లు ఎందుకు, రాజ్యాంగం ఎందుకు అనేటువంటి ప్రశ్నను కూడా ఈరోజు కొన్ని పార్టీలు కొన్ని శక్తులు మాట్లాడుతున్నాయి. కానీ భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడానికి భారత రాజ్యాంగం అనేటువంటిది ఒక బలమైనటువంటి గుండెకాయ. రాజ్యాంగం అనేటువంటిది లేకపోతే ఈరోజు ఈ యొక్క అరాచక శక్తులు రాజ్యం ఏలేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ డెమోక్రటిక్ సిస్టంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మెజార్టీ ఓటర్సు ఎవరికి మొగ్గు చూపితే వాళ్ళ అధికారంలోకి రావడానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, స్వేచ్ఛ, సమానత్వం అనేటువంటిది తెలుసుకొని ఆ ఫలాలు ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంపద బదలాయింపు పైన నూటికి ఎనభై ఏడు శాతం ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బలహీన వర్గాలు ఈ దేశంలో శ్రమ దోపిడీకి గురవుతూ, పాలకుల యొక్క కుట్రలకి కుతంత్రాలకు బలవుతూ, పేదలకేమో బడి కావాలని అడిగితే బడి ఉండదు, ధనవంతులకు మాత్రం గుడిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే గిరిజనుల హక్కులు అనేటువంటి వారి భూముల్ని బలవంతంగా ఖాళీ చేయించేటువంటి ప్రయత్నంలో కొన్ని తరాల నుంచి ఆ భూమిని కాపాడుకొని ప్రకృతి సంపదను పరిరక్షించినటువంటి గిరిజనుల గుండె మీద తూటా పేలుతా ఉంది. గిరిజనులు ఈరోజు విలవిల్లాడిపోతున్నారు. భూమి మీద హక్కు లేదు, హక్కుని కాపాడుకునే ప్రయత్నంలో ప్రాణాలు పోతా ఉన్నాయి. చదువుకున్నటువంటి యువతకు ఉద్యోగాలు లేవు, చదువుకునేటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. ఇప్పటికే నిన్న ఒక ఆర్టికల్ చూసాం, దేశంలో దాదాపు యాభై శాతం ప్రభుత్వ విద్య అనేటువంటిది నిర్వీర్యం అయిపోయింది అని. యాభై శాతం ప్రభుత్వ విద్య లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి దళిత కుటుంబానికి చెందిన బిడ్డలు, బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలు, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి బిడ్డలు, గిరిజన బిడ్డలు పేదరికంలో కొట్టుమిట్టాడుతూ ఇప్పుడు కులంలో ఒకవేళ అగ్రకుల భావజాలం ఉన్న ఆర్థిక అసమానతలు కొట్టుమిట్టాడుతున్నాడు. అంతకుముందు ఒక సర్వే, అరవై శాతం సంపద ఒక వర్గం చేతిలో ఉంది, అరవై శాతం మంది జనాభాలో కేవలం రెండు పాయింట్ ఐదు శాతం సంపద ఉంది. ఈ విధమైనటువంటి ఆర్థిక అసమానతలు కొనసాగుతున్నటువంటి ఈ సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులుగా భారత రాజ్యాంగ హక్కుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, రిజర్వేషన్లని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత. అందుకే విద్యావంతులైనటువంటి ఉద్యోగులు ఒక స్వతంత్ర భావజాలంతో ముందుకొచ్చి సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయం పైనైనా తెలియజేసేటువంటి బాధ్యతను తీసుకునే ప్రయత్నం రిజర్వేషన్ ఎంప్లాయిస్ ఫెడరేషన్ నిర్వాహకులు తీసుకోవడం అని వారిని అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలకు స్ఫూర్తి భారతదేశంలోని తొలి సామాజిక ఉద్యమకారులైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వారి త్యాగాల్ని, వారు వేసినటువంటి విద్యా కుసుమాల్ని వికసింపజేసేటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులుగా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యతను కొనసాగించాలని చెప్పి మీ ద్వారా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపక డాక్టర్ పోతుల నాగరాజు అందరినీ మీడియా ద్వారా అప్పీల్ చేస్తాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానాన్ని. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి సామాజిక న్యాయం. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానాలను.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.